నమస్కారం, Singamtv కి స్వాగతం. jenasena నాయకుడు Pawankalyan నిన్న మంగళవారం తూర్పుగోదావరి జిల్లా పిఠాపురం శాసనసభ స్థానం నుంచి పోటీ చేసేందుకు nomination పత్రాలు దాఖలు చేశారు. ఇంటి దగ్గర నుంచి చాలా, అంటే ఎక్కడ చేబ్రోలులోని తన ఇంటి దగ్గర నుంచి మంది మార్బలంతో వెళ్ళి ఇదిగో ఈ వీడియోలో చూపించినటువంటి విధంగా పెద్ద ఎత్తున ఫ్యాన్ఫేర్ తోటి వెళ్ళి అక్కడ nomination పత్రాలు దాఖలు చేశారు. దానికి సంబంధించినటువంటి చిన్న వీడియోని చూపిస్తాను, ఆ తర్వాత నేను చెప్తాను. చూశారు కదా, ఇది మంది మార్బలంతో nomination వేయడం కోసం Pawankalyan నిన్న పిఠాపురంలో చేసినటువంటి పాదయాత్ర. ఇకపోతే ఆ అఫిడవిట్లో, ఎన్నికల పోటీ చేసేందుకు దాఖలు చేసినటువంటి అఫిడవిట్లో చాలా ఆసక్తికరమైనటువంటి విషయాలు తెలియవస్తున్నాయి. అంటే Pawankalyan చాలా సందర్భాలలో మాట్లాడుతూ ఒక్క సినిమాలో నటిస్తే వెయ్యి కోట్ల రూపాయలు వస్తాయి, నిజమే, వెయ్యి కోట్ల రూపాయలు వస్తాయి అని అంటూ, అంటే కొన్ని చోట్లనేమో వంద కోట్లని కూడా ఉన్నాను, అయితే జస్ట్ జీరో పెట్టడంలో ఉన్నటువంటి తేడా కారణంగా Pawankalyan అలా కన్ఫ్యూజ్ అయి ఉండవచ్చు అని కనుక మనం సర్దుకునేట్లయితే ఆయన ఆదాయం ఎంత అంటే, అంతటి ఆదాయం ఉన్నటువంటి సినిమా రంగాన్ని వదులుకొని మహానుభావుడైనటువంటి చంద్రబాబును ఉద్ధరించడం కోసం, ఆయనను ముఖ్యమంత్రి చేయడం కోసం నేను jenasena అనేటువంటి పార్టీని పెట్టాను అని కూడా అనేక ఎన్నికల ప్రసంగాల్లో ఆయన చెప్పుకొచ్చారు కదా. అంటే మొట్టమొదటగా ఈ అఫిడవిట్లో లభించినటువంటి ఈ అఫిడవిట్లలో అన్ని నిజాలే చెప్పాలి, అబద్ధాలు చెప్తే ఆ తర్వాత ఎన్నికైనా కూడా వాళ్ళని డిస్క్వాలిఫై చేస్తారు. కాబట్టి Pawankalyan చెప్పినవన్నీ నిజాలే అని అనుకుందాం కాసేపు. గత ఐదు ఆర్థిక సంవత్సరాలలో అంటే ఫస్ట్ ఏప్రిల్ నుంచి థర్టీ ఫస్ట్ మార్చి ఉండేటువంటి దాన్ని ఆర్థిక సంవత్సరం అంటారు. గత ఐదు సంవత్సరాల్లో Pawankalyan ఆదాయం అనేటువంటిది నూట పద్నాలుగు కోట్ల డెబ్బై ఆరు లక్షల డెబ్బై ఎనిమిది వేల మూడు వందల రూపాయలు. గత ఎన్నికలతో పోలిస్తే, అంటే రెండు వేల పంతొమ్మిది నాటి ఎన్నికలతో పోలిస్తే Pawankalyan ఆస్తులు కొంచెం డబల్ అయినాయి. అంటే ఇప్పుడున్నటువంటి దానికంట్లో సగం ఆస్తులు ఉండేవన్నమాట ఆయనకు. అప్పట్లో ఆయన ఆస్తి యాభై ఆరు కోట్ల నలభై మూడు లక్షల ఎనభై నాలుగు వేల ఎనిమిది వందల నలభై ఆరు. అంతే కూడా కాకుండా పవన్ కళ్యాణ్కి కొన్ని అప్పులు కూడా ఉండేవట అప్పట్లో. ఆ అఫిడవిట్ ప్రకారం ముప్పై నాలుగు కోట్ల ఏడు లక్షల ఎనిమిది వేల నూట యాభై ఒక్క రూపాయి అప్పులుండేవట. అదేవిధంగా Pawankalyan తన అన్నగారి భార్య అయినటువంటి సురేఖ గారి దగ్గర నుంచి రెండు కోట్ల రూపాయల హ్యాండ్ లోన్ కూడా తీసుకున్నారట.
అదేవిధంగా పవన్ కళ్యాణ్కు నలభై ఒక్క కోట్ల అరవై ఐదు లక్షల పదహారు వేల ఏడు వందల ముప్పై ఒక్క రూపాయల చరాస్తులు కూడా ఉన్నాయట. అలాగే ఆయన భార్య పేరు మీద ఒక కోటి రూపాయల నగదున్నదని, అలాగే నలుగురు పిల్లలపైన మూడు కోట్ల యాభై రెండు లక్షల యాభై ఎనిమిది వేల పైచిలకు డబ్బులు కూడా ఉన్నాయని ఈ ఎఫిడవిట్లో పేర్కొన్నారు. అలాగే తండ్రి దగ్గర నుంచి తనకు సుమారుగా ఒక నాలుగు కోట్ల రూపాయలు వచ్చాయని, తన భార్యల పేరు మీద ఒక రెండు కోట్లు ఒకళ్ళ పేరు మీద, ఒక పదకొండు కోట్లు ఒక్కొక్కళ్ళ పేరు మీద చొప్పున ముగ్గురు భార్యల పేరు మీద డబ్బులు ఉన్నట్లుగా కూడా ఆయన పేర్కొన్నారు. అదే కూడా కాకుండా Pawankalyan తన విద్యార్హతల గురించి చెప్తూ రెండు వేల ఇరవై నాలుగు ఎఫిడవిట్లో, అంటే తాజా ఎఫిడవిట్లో ఆయన తాను టెన్త్ క్లాస్ మాత్రమే చదువుకున్నానని, అది ఎక్కడ నెల్లూరు జిల్లా సెయింట్ జోసెఫ్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో తాను పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో టెన్త్ క్లాస్ పాస్ అయ్యానని, ఇంకా ఇతరేతరమైనటువంటి డిగ్రీలు ఏవి లేవని ఆయన ఆ అఫిడవిట్లో పేర్కొన్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ లోగడ కేసీఆర్ మాదిరిగా కేసీఆర్ ఎనభై వేల పుస్తకాలు చదివినట్లుగా క్లెయిమ్ చేశారు కదా, అలాగే ఒక రెండు రెండున్నర లక్షల పుస్తకాలను చదివినట్లుగా మనకు పవన్ కళ్యాణ్ లోగడ కొన్ని బహిరంగ సభలలో చెప్పారు కదా, అందుకోసం ఇది చెప్తున్నాం అనమాట. సో పవన్ కళ్యాణ్కు తనకు నలుగురు పిల్లలు ఉన్నారని, వాళ్ళ పేర్లు దేశాయి అకీరానందన్, దేశాయి ఆద్య, కొణిదెల పొలీనా ఆండ్రోని అండ్ కొణిదెల మార్క్ శంకర్ అనేటువంటివి వాళ్ళ పేర్లుగా ఆయన పేర్కొన్నాడు. ప్రస్తుతం భారీగా ఉన్నటువంటి మహిళ పేరు కొణిదెల అన్న, అంటే ఆవిడ పూర్వ పేరు అన్నా లెజినోవా అని కూడా పవన్ కళ్యాణ్ తన అఫిడవిట్లో పేర్కొన్నారు. అదే కూడా కాకుండా పవన్ కళ్యాణ్ తన దగ్గర ముప్పై రెండు లక్షల రూపాయలు ఖరీదు చేసేటువంటి ఒక మోటార్ బైక్ ఉందని, తొమ్మిది కార్లు, ఒక పికప్ ట్రక్కు, శంకరపల్లి దగ్గర పద్దెనిమిది ఎకరాల వ్యవసాయ భూమి, దాని విలువ సుమారుగా ఒక పదిన్నర కోట్లు అని అంటూ కూడా ఆ వివరాలు తెలియజేశారు. అనేక మంది చిత్ర నిర్మాణ సంస్థల దగ్గర నుంచి తాను డబ్బులు తీసుకున్నట్లుగా, అంటే అప్పులు తీసుకున్నట్లుగా కూడా పవన్ కళ్యాణ్ తన అఫిడవిట్లో పేర్కొన్నారు. అంటే పవన్ కళ్యాణ్ను ఇంతకుముందు అనేకమైనటువంటి స్టేట్మెంట్స్ చేసేవాడు కదా, అంటే తన ఆదాయానికి సంబంధించి, తన ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్కి సంబంధించి, తన వ్యక్తిగత జీవితానికి సంబంధించి, అందుకోసం ఈ వివరాలన్నీ ఇవ్వడం జరిగింది. ఈ వివరాలు కనుక మీకు నచ్చే పక్షంలో వీటి మీద కామెంట్ చేయండి, వీటిని షేర్ చేయండి, వీటిని లైక్ చేయండి, అలాగే Singamtv లో సబ్స్క్రైబర్స్గా చేరండి. నమస్కారం.